పట్టిసీమ కాలువ కింద నుండి విడుదల చేసిన సాగునీరు పంట కాలువలకు రావడంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు అని రైతు సంఘం అధ్యక్షులు కె శ్రీనివాసు హర్షం వ్యక్తం చేశారు. ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం పరిధిలోని కృష్ణా గోదావరి డెల్టాల ఆయకట్టు శివారు ప్రాంతంలో ఉందని చెప్పారు. కృష్ణా డెల్టా పరిధిలో భూములకి సక్రమంగా సాగునీరు అందక అన్నదాతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. అయితే పంట కాలువలో గుర్రపు డెక్క, తూడు, తుక్కుతో నిండిపోయి ఉండటంతో నీరు సక్రమంగా పారటం లేదని పంట కాలువలను బాగు చేయాలని కోరారు.
ఆగిపోయింది. ఇప్పుడు ఈ నీళ్ళు వస్తే నాట్లు వేసుకోవచ్చు. కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు కృష్ణా డెల్టా పరిధిలో సాగునీరు అందక అన్నదాతలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఈ పరిస్థితుల్లో రైతాంగానికి సాగునీరు ఇచ్చి పంటలను కాపాడాలని చెప్పేసి మేము రైతు సంఘం తరఫున కూడా విజ్ఞప్తి చేస్తాం. అయితే గౌరవ శాసనసభ్యులు అట్లాగే అధికారులు కూడా ఇవాళ పట్టిసీమ ద్వారా వస్తున్న వాటర్ని కొప్పులవారిగూడెం దగ్గర కాలువలోకి మళ్లించి కరెక్ట్గా కృష్ణాయగట్టుకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టారు. ఇవాళ పంట బోధులకి నీళ్లు వస్తూ ఉన్నాయి. అయితే ఎండిపోతున్న నారుమళ్ళు ఈ నీళ్లు ద్వారా బతికే అవకాశం ఉన్నది. అయితే గోదావరి డెల్టా కింద నాట్లు పూర్తయిపోతున్నా సరే ఇవాళ కృష్ణాయగట్టు కింద ఇంకా నాట్లు పూర్తి కాని పరిస్థితి ఉన్నది. అన్నదాతలు చాలా ఆందోళన చెందుతున్న సమయంలో ఇవాళ ప్రభుత్వ అధికారులు స్పందించి నీళ్లు ఇవ్వడాన్ని మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఈ పంట పూర్తి అయ్యే వరకు కూడా నీళ్లు ఇదే పద్ధతుల్లో ఇవ్వాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ గోదావరి డెల్టాకి కానీ అట్లాగే కృష్ణా డెల్టాకి కానీ ఇవాళ తాళ్లగూడెం ప్రాంతం ఆయకట్టు శివారు ప్రాంతం ఆయకట్టుగా ఉన్నది. ఇటు గోదావరి నుంచి నీళ్లు సక్రమంగా రావడం లేదు, అటు కృష్ణా నుంచి కూడా నీళ్లు సక్రమంగా రావడం లేదు. కాబట్టి నీళ్లు సక్రమంగా వచ్చే పద్ధతుల్లో ప్రభుత్వం వ్యవహరించాలి. అంతేకాకుండా కాలువలన్నీ కూడా పంట బోధులన్నీ కూడా గుర్రపుడెక్క, తోడు, చెత్త చెదారంతో నిండిపోయిన పరిస్థితి ఉన్నది. ఈ కాలువలు కూడా వెంటనే బాగు చేసే కార్యక్రమాలు కూడా చేపట్టాలి. అందుకు నిధులు కేటాయించాలని చెప్పేసి కూడా మేము రైతు సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి సక్రమంగా సాగునీరు అందిస్తేనే రైతు ఆనందంగా పంట పండించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా సాగునీరు అందించే కార్యక్రమాన్ని ఇవాళ ప్రభుత్వం చేపట్టినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎప్పటికైనా నీళ్లు అందించినందుకు ఆనందాన్ని వ్యక్తం చేస్తూ.